Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య ఇక యాపిల్ తినమని సుమిత్రని బ్రతిమలాడుతుంది. శౌర్య మాటని కాదనలేక, శౌర్యని బాధ పెట్టలేక ఇక సుమిత్ర ఆ యాపిల్ని తింటుంది. ఒక్కసారిగా అది చూసి దీప, కార్తిక్ అలాగే ఇటు జ్యోత్స్న, పారిజాతం షాక్ అయిపోతారు. ఇక కార్తిక్, దీప నీ ప్లాన్ సక్సెస్ అయింది. అవును కార్తిక్ బాబు, అమ్మతో నేను యాపిల్ తినిపించగలిగాను, కానీ భోజనం భోజనం కూడా చేస్తారు, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పారిజాతం, ఇదేంటి జ్యోత్స్న, ఆ బుడ్డదాని మాటలకి మీ అమ్మ ఇలా పడిపోతుందని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు దీపను కూడా క్షమించేస్తుందా ఏంటి? గ్రాని, అలా జరగకుండా ఉండాలంటే మనమే ఏదో ఒకటి చేయాలి. ఇక్కడే నుంచుంటే వాళ్ళని చూసి బాధపడటం తప్ప ఏమీ చేయలేం, పద అంటూ ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోకి సుమిత్ర ఇక యాపిల్ తింటూ, అమ్మమ్మ అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిన్న అమ్మా నాన్న మాట్లాడుకుంటే విన్నాను నువ్వు భోంచేయలేదని, అందుకే ఇక్కడికి వచ్చాను. అయినా నీకు అమ్మ మీద కోపమేంటమ్మమ్మ అని అంటుంది. ఏయ్ పెద్దదానిలాగా ఏంటి ఆ ప్రశ్నలు నీకు? అది కాదమ్మమ్మ, నేను నీతో ఒక విషయం చెప్పాలి. నీకు కూడా జోలాగే అమ్మ మీద కోపం ఎక్కువ. ఎందుకు? మా అమ్మ ఎప్పుడూ ఎవరిని ఏమీ అనదు కదా. ఏయ్ ఎవరే నీకు ఇవన్నీ నేర్పించింది? మీ అమ్మైనా? లేదు, నేనే అడుగుతున్నా. నేనిప్పుడు పెద్దదాన్నయ్యాను, స్కూలుకు కూడా వెళ్తున్నాను, నాకు అన్నీ తెలుసు అని అంటూ ఉంటే ఇక సుమిత్ర నవ్వుతుంది. ఇంతలోకి శౌర్య, అమ్మమ్మ నిజంగానే జోకి అమ్మ అంటే కోపమా? నిజంగానే అమ్మని జో చంపేస్తుందా? శౌర్య ఏంటి ఆ మాటలు? ఎవరు నీతో ఇవన్నీ చెప్పించింది? ఎవరు నీకు ఇవన్నీ నేర్పించింది? నేర్పించడం కాదు, ఆ రోజు అలాగేగా జరిగింది అని వెనకాలనే సుమిత్ర ఏ రోజు చెప్తా ఉండు అని చెప్పి శౌర్య ఇక గబగబా కిందకి వస్తుంది. ఇక కార్తిక్, ఏంటి శౌర్య ఇక్కడికి వచ్చావేంటి? నాన్న ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. నా ఫోన్ ఎందుకు? ఇవ్వమన్నాను కదా అంటూ శౌర్య ఇక కార్తిక్ దగ్గర ఉన్న ఫోన్ అయితే తీసుకుని వెళ్తుంది. ఇక దీప, కార్తిక్ బాబు శౌర్య ఫోన్ ఎందుకు తీసుకెళ్ళింది? నాకు అదే అర్థం కావట్లేదు దీప, కార్తిక్ అంటూ ఉంటాడు. ఇక సుమిత్ర అయితే శౌర్య రాగాలే, ఏ అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళావు? ఇదిగో ఈ ఫోన్ చూస్తే నీకే తెలుస్తుంది జో అమ్మని ఎందుకు చంపాలనుకుందో అప్పుడు మీరే అడుగుతారు అంటూ శౌర్య తన ఫోన్ ఓపెన్ చేసి ఆ రోజు దీప మీద శౌర్య శౌర్య మీద జ్యోత్స్న రౌడీలతో అటాక్ చేస్తుంది కదా, అదే వీడియోని ఇక శౌర్య సుమిత్రకి చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియోని చూసిన సుమిత్ర షాక్ అయిపోతుంది. చూసావా అమ్మమ్మ ఈ వీడియో? ఇందులో జోనే అమ్మని ముఖానికి ఖర్చు పెట్టి చంపాలనుకుంది. జో ఎందుకలా చేస్తుంది చెప్పమ్మమ్మా, ఎందుకు జో అమ్మ మీద అంత కోపంతో ఉంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఆ రోజు దీప చాలా ఆవేశంగా ఇంటికి వచ్చి, ఎందుకు నువ్వు నన్ను నా కూతుర్ని చంపాలనుకున్నావు చెప్పు జోష్న, చెప్తావా లేదా అంటూ జోష్న చెంపలు పగలగొట్టడం, అలాగే ఇంట్లో గొడవ చేయటం, ఇక సుమిత్ర జోష్ దీప చెంప పగలగొట్టి అబద్ధాలు చెప్తే ఊరుకోనని దీపను అక్కడి నుంచి పంపించడం, ఇవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటుంది. అంటే ఆ రోజు నిజంగానే జ్యోత్స్న దీపని చంపడానికి రౌడీల్ని పంపించిందా? జ్యోత్స్న కూడా అక్కడికి వెళ్ళిందా? ఇదేంటి, నా కళ్ళు కప్పి జ్యోత్స్న ఇన్ని చేస్తుందా? నేను అమాయకురాల్లాగా జ్యోత్స్న మాటల్ని నమ్ముతున్నానా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దశరథ కూడా వస్తాడు. శౌర్య, ఎప్పుడొచ్చా నువ్వు? ఇప్పుడే వచ్చాను తాతయ్య, అమ్మమ్మకి యాపిల్ తినిపించాను, ఇంకా అన్నం కూడా తినిపిస్తాను అని అంటూ ఉంటే, ఇక నీ మెడలో ఈ లాకెట్ ఏంటి అని దశరథ అంటాడు. ఇదా అమ్మమ్మ, నీ కాలికి దెబ్బ తగిలింది కదా, ఈ లాకెట్ నీ మెడలో వేసుకో, నీకంతా మంచి జరుగుతుంది. ఎవరు చెప్పారు అలా అని దశరథ అంటాడు. ఎవరా? మా నాన్న చెప్పాడు. కార్తీక్ చెప్పాడా? అవును, చిన్నప్పుడు మా నాన్నని ఎవరో అమ్మాయి నీళ్ళల్లో పడిపోతే కాపాడిందంట, తనే తనదేనంట ఈ లాకెట్టు. అప్పటి నుంచి మా నాన్న ఈ లాకెట్ని తన మెడలోనే వేసుకున్నాడు. నేను అడిగానని నాకు ఇచ్చాడు. ఇప్పుడు నేను నీకు ఇస్తున్నాను అమ్మమ్మ, ఈ దెబ్బ నీకు తగ్గే వరకు ఈ లాకెట్ నీ మెడలో ఉంచుకో అని వెనకాలనే ఇక సుమిత్ర, వద్దు, అది నీ దగ్గర ఉండడమే మంచిది, ఎందుకంటే కార్తీక్ చెప్పినట్టు ఇది నీ మెడలో ఉంటే నీకేం జరగదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని వెనకాలనే జో సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే బాధపడుతూ ఉంటుంది. ఏమైంది సుమిత్ర? ఏవండి, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియటం లేదు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఆ రోజు దీప జ్యోత్స్న శౌర్యని దీప చంపాలనుకుంటుందని కోపంతో జ్యోత్స్నని చంప పగలగొట్టి ఇంట్లో గొడవ చేసింది కదా. అవును, అయినా అది ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు? ఆ రోజు దీపని నేను సాక్ష్యం తీసుకురమ్మని చెప్పాను, శౌర్య నాకు సాక్ష్యాన్ని చూపించిందండి. ఏంటి సుమిత్ర? అవును, కార్తీక్ ఫోన్లో ఉన్న ఈ వీడియోనే సాక్ష్యం, చూడండి అని వెనకాలనే దశరథ షాక్ అయిపోతాడు. ఇదేంటండి, జ్యోత్స్న ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? ఎందుకు దీపని చంపాలనుకుంది? అంటే దీప ఆ రోజు చెప్పింది అబద్ధం కాదన్నమాట, నిజమే అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. అవునత, ఆ రోజు దీప చెప్పింది నిజం, కానీ దానికి సాక్ష్యాలు మీరు అడిగారు, సాక్ష్యం ఉంది, కానీ ఎందుకు చూపించలేదో తెలుసా? మావయ్య ఈ సాక్ష్యాల ద్వారా ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్య దూరం పెరుగుతుంది తప్ప దగ్గరవదు, అందుకే ఈ దీని గురించి దీపని మర్చిపోమని చెప్పారు. అందుకే దీప ఈ విషయంలో సాక్ష్యాన్ని చూపించలేదు అని వెనకాలనే ఇక దశరథ, అవును అవును సుమిత్ర, నేనే దీపతో ఇలా చెప్పాను, దీప ఆ రెండు కుటుంబాలు విడిపోవడం కో విడిపోకూడదు అని ఆ రోజు నిజం చెప్పలేదు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇక ఇంతలోకి అవుతుంది. ఇక మధ్యాహ్నం అయినప్పుడు అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఇక పారిజాతం, సుమిత్ర ఈరోజు కూడా కడుపు మంటతోనే ఉండాలా ఏంటి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అవసరం లేదు గ్రాని, నేను ఆల్రెడీ మమ్మీ కోసం ఉప్పు తక్కువ మసాలాలు తక్కువ ఉన్న లంచ్ని ప్రిపేర్ చేయించి తీసుకొచ్చాను, ఇదిగో లంచ్ బాక్స్ అని అంటూ ఇక సుమిత్రని అలాగే దశరథ కిందకి వస్తారు. మమ్మీ నీకోసం స్పెషల్ క్యారేజ్ తెప్పించాను అని అంటూ ఉంటే ఇక దీప అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలోకి సుమిత్ర దీప వైపు చూస్తూ, దీప నాకు కూడా భోజనాన్ని వడ్డించు అని వెనకాలనే ఒక్కసారిగా ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. మమ్మీ నువ్వేనలా మాట్లాడుతుంది? అవును అమ్మమ్మ నువ్వు కూడా రా, నేను నీకు తినిపిస్తాను అంటూ సుమిత్ర ఇక దీపని భోజనాన్ని వడ్డించమని చెప్పి జ్యోత్స్న సుమి సుమిత్ర తింటూ అలాగే శౌర్యకి కూడా తినిపిస్తుంది. ఇదంతా చూసిన జ్యోత్స్నకి ఏమీ అర్థం కాదు. మమ్మీలో ఏంటి ఇంత మార్పు వచ్చింది, శౌర్యని చూసి మమ్మీ మారిపోయిందా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ భోజనం చేశాక సుమిత్ర రూమ్లో శౌర్యని ఆడిపిస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఏయ్ నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళు. నేను వెళ్ళను, నేను అమ్మమ్మ దగ్గరే ఉంటాను, వెళ్తావా వెళ్ళవా అని వెనకాలనే ఇక సుమిత్ర, శౌర్య నువ్వు కిందకి వెళ్ళు, నేను మళ్ళీ పిలుస్తాను అని వెనకాలనే శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ ఏంటిదంతా, అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఆ దీప ఏం చేసిందో మర్చిపోయావా? ఆ దీప నేను తనని చంపాలనుకుంటున్నానని అబద్ధాలు చెప్పి అందరి ముందు నన్ను కొట్టి నీ ముందే నన్ను ఎంత చిత్రహింస పెట్టిందో గుర్తు మర్చిపోయావా? అలాగే దీప నా ఎంగేజ్మెంట్ని ఆపుతావా జ్యోత్స్న? ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? ఎందుకు దీపని అలాగే పసికందైన జ్యోత్స్న శౌర్యని ఎందుకు చంపాలనుకున్నావు అని వెనకాలనే మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే సుమిత్ర జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ నోర్మై, ఆ రోజు నువ్వు ఇంట్లోనే ఉన్నావు, ఏ తప్పు చేయలేదని దీప ఎంత చెప్పినా దీప మాటల్ని నేను నమ్మలేదు. కానీ ఈరోజు నేను ఇదంతా చూశాక నువ్వు ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావో అర్థం కావట్లేదు. దీపని శౌర్యని ఎందుకు చంపాలనుకున్నావు చెప్పు చెప్పు అని అంటూ ఉంటే మమ్మీ అది నోర్మి జ్యోత్స్న, నువ్వు నా కూతురు కదా అని ప్రతి విషయంలో నిన్ను వెనకేసుకొస్తున్నానని, నువ్వు తప్పులు చేస్తే వెనకేసుకొస్తానని అస్సలు అనుకో మాకు. నువ్వు చేసిన దానికి నాకు చాలా కోపంగా ఉంది, నాతో మాట్లాడకు, వెళ్ళిక్కడి నుంచి అంటూ సుమిత్ర ఇక జ్యోత్స్నని తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా ఒక పక్కన పారిజాతం, ఏంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళినట్టున్నావు, మీ అమ్మ మనసు ఎలా మారింది, ఏదైనా చేసావా, మళ్ళీ ఆ దీపం మీద కోపం తెప్పించావా, చెప్పవే. ఏంటి చెప్పేది, మమ్మీకి దీపని శౌరిని ఆ రోజు రౌడీలతో అటాక్ చేయించింది నేనే అన్న విషయం తెలిసిపోయింది. ఏంటి నువ్వు అంటుంది? అవును, ఎందుకు అలా చేశావని చెడమడ తిట్టింది, అలాగే నా మొహం చూపించొద్దు అంది. ఏంటి జ్యోత్స్న, నువ్వేం చేసినా అన్నీ ఆ దీపకి ఫేవర్గానే మారుతున్నాయి, ఇంకా చేసినవన్నీ తెలిస్తే గ్రానీ ఇప్పటికీ ఇరిటేటింగ్గా ఉన్నాను, ఇంకా నన్ను ఇరిటేట్ చేయమాకు అంటూ జ్యోత్స్న ఇక పారిజాతాన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక కార్తీక్, దీపా అత్త మనసు మారింది, ఇక అలాగే అత్తకి నీ మీద ఉన్న కోపం కూడా పోగొట్టాలి. అవును కార్తీక్ బాబు, నా తల్లి మనసులో నా స్థానాన్ని త సంపాదించుకోవాలి. అలా చేయాలి అంటే మనం ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏంటి కార్తీక్ బాబు? దాసు మావయ్యని కొట్టింది జ్యోత్స్న అన్న విషయం పారుకి తెలుసో లేదో మనం తెలుసుకోవాలి. తెలియకపోతే తెలియకపోతే తెలిసేలా చేయాలి. అలా చేస్తేనైనా పారు కొంచెమైనా జ్యోత్స్న విషయంలో మారుతుందో లేదో తెలుస్తుంది మనకి. ఎలా పారిజాతం గారికి తెలుస్తుంది కార్తీక్ బాబు? ఎలానో నేను చూసుకుంటాను కదా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న, ఈ మధ్య నేనేం చేస్తున్నా అన్నీ నాకు రివర్స్లో అవుతున్నాయి. బావతో సంతకం చేయించుకొని బావని నా గ్రిప్లో పెట్టుకుని దీపని శాశ్వతంగా బావ జీవితంలో లేకుండా చేస్తాననుకున్నాను. కానీ బావ ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి దీప కూడా ఇంటికి వచ్చి నాకు ప్రతిరోజు నరకాన్ని చూపిస్తున్నారు. నేనేదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి పారిజాతం ఏమిటి బాల్కనీలో కూర్చొని దాసు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఇక కార్తీక్ని చూడగానే, ఏంట్రా నన్ను ఓదార్చడానికి వచ్చావా లేదంటే కోపం తెప్పించడానికి వచ్చావా? పారు నువ్వు? అవునరా, నా అమాయకుడు కొడుకు ఎక్కడున్నాడో తెలియక నా రోజు వాణ్ణి తలుచుకొని నేను దిగులతో చచ్చిపోయేలా ఉన్నానురా. ఏంటి పారు జోకులు వేస్తున్నావా ఏంటి? నీకన్నీ అలాగే ఉంటాయిరా, తల్లి ప్రేమ ఏ తల్లికైనా తెలుస్తుంది. అవును, శౌర్య దూరం అయితే దీప ఎంత బాధపడుతుంది, నేను కూడా అంతేరా. అవునా పారు, అయితే నీకొక సీక్రెట్ చెప్తాను. ఏంట్రా అది? మళ్ళీ ఆ పని మనిషి గెటప్పా ఏంటి? అది కాదు పారు, నీకంతా కామెడీనే. ముందు నేను ఒక సీక్రెట్ చెప్తానురా. ఏంటి? సీక్రెట్ చెప్పడం కాదు, నీతో మావయ్యతో నీతో ఫోన్లో మాట్లాడిస్తాను. ఏంట్రా నువ్వంటుంది? అవును, కావాలంటే నా మాట నమ్మకం లేకపోతే నువ్వు ఏమైనా చేసుకో. ఏంట్రా నువ్వంటుంది? అంటే దాసుగాడు ఎక్కడున్నాడో నీకు తెలుసా? తెలిసింది పారు, అలాగే దాసు మావయ్య నెంబర్ కూడా దొరికింది. ఫస్ట్ నీకే ఇద్దామని ఇక్కడికి వచ్చాను. అవునా, నాకు ఈ విషయంలో చాలా సహాయం చేస్తున్నావురా. నా కొడుకు ఫోన్ నెంబర్ ఇవ్వరా. ఇస్తాను పారు, కాకపోతే మనం మనం ఒకటి, దానికి నువ్వు ఒప్పుకుంటావు కదా? ఒప్పుకుంటానురా, ముందు వాడి నెంబర్ నాకు ఇవ్వరా, వాడితో నేను మాట్లాడాలి. సరే ఉండు అంటూ కార్తీక్ ఇక దాసుకి ఫోన్ చేస్తాడు. ఇక దాసు ఫోన్ లిఫ్ట్ చేయగలనే, మావయ్య ఇదిగోండి పారు మీతో మాట్లాడుతుందంట అని వెనకాలనే పారిజాతం ఇక ఫోన్ తీసుకుని, ఒరే దాసు దాసు అని అంటూ ఉంటే, అమ్మా ఒరే దాసు ఏమైపోయారా, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావురా? ఈ అమ్మ నీ గురించి బెంగ పెట్టుకుంటుందని నువ్వు మర్చిపోయావా ఏంట్రా? ఏమైందిరా, ఎక్కడున్నావు అసలు నువ్వు? అమ్మా నేనిప్పుడు ఎక్కడున్నా క్షేమంగానే ఉన్నాను, కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా. ఏంట్రా అలా అంటున్నావు? అసలు నిన్ను తలపైన కొట్టింది ఎవర్రా? అలా కొట్టడం వల్లే ఈరోజు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. అందరూ ఉండి కూడా ఎక్కడ ఒంటరిగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. చెప్పరా అసలు నేనెవర్రా కొట్టింది తలపైన అని అంటూ ఉంటే, అమ్మా, జోష్నే నా తలపైన నన్ను కొట్టింది, నన్ను చంపాలనుకుంది జ్యోత్స్నే అమ్మా అని అంటాడు. పారిజాతం, ఒరే దాసు ఏమంటున్నారా, నీ కూతురు నిన్ను చంపడం ఏంటి అని చెప్పి ఒక్కసారిగా కార్తీక్ వైపు చూస్తూ, అదే కూతురు లాంటి జ్యోత్స్న నిన్ను తలపైన కొట్టడం ఏంటి అని అంటూ ఉంటే ఇక దాసు, అవునమ్మా నన్ను తలపైన కొట్టింది జ్యోత్స్నే, అవునమ్మా అందుకే జ్యోత్స్నకి దూరంగా ఉండాలని నేను ఎవరికి ఏమీ చెప్పకుండా దూరంగా వెళ్ళిపోయాను. కళ్ళ ముందే ఉంటే జ్యోత్స్న ఏదో ఓ రోజు నా ప్రాణాలు తీస్తుంది, ఆ భయంతోనే నేను దూరంగా వెళ్ళిపోయానమ్మా అంటూ పారిజాతం ఫోన్ పెట్టేస్తాడు దాసు. దాసు దాసు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, పారు ఏంటంటున్నావు, జ్యోత్స్న తలపైన కొట్టడం ఏంటి చెప్పు పారు, దాసుమావి నీతో ఏం మాట్లాడాడు? వీడికి దాసుగాడు నిజం చెప్పలేదనుకుంటా, ఇప్పుడు ఈ విషయం వీడికి చెప్తే జ్యోత్స్న మీద లేనిపోయిన అనుమానాలు వస్తాయి అని చెప్పేసి, ఏం లేదురేరా నా కొడుకుతో నేనేదో మాట్లాడుకుంటాను నీకెందుకు అంటూ ఫోన్ ఇచ్చేసి పారిజాతం, ఒసే జ్యోత్స్న నా కొడుకు కోసం నేను ఈ ఇంటి వారసురాలు చేస్తే నా కొడుకునే చంపాలని చూస్తావా, నీ పని చెప్తానుండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే నా ప్లాను సక్సెస్ అయినట్టున్నంత ఉన్నట్టుంది, పారుకి జ్యోత్స్నే దాసుని కొట్టి చంపాలనుకున్న విషయం తెలియదన్నమాట, ఇప్పుడు కదా మొదలవుతుంది అని అనుకుంటాడు. ఇక పారిజాతం అయితే జ్యోత్స్న కోసం అన్ని రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటే ఇక జ్యోత్స్న అయితే ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఉంటుంది. పారిజాతం చాలా కోపంగా ఉయ్యాల్లో ఉన్న జ్యోత్స్నని బయటికి లాగుతుంది. గ్రాని ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నానా? అక్కడ మనుషుల ప్రాణాలు తీసి ఇక్కడ సంతోషంగా ఉయ్యాల ఊగుతున్నావా? గ్రానీకి డాడీని నేనే గన్తో షూట్ చేయించానన్న విషయం తెలిసిపోయిందా, అందుకే ఇలా మాట్లాడుతుందా అని చెప్పేసి అనుకుంటూ, గ్రానీ నువ్వేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు, నాటకాలు ఆడకే, అసలు నిన్ను చూస్తుంటే నాకు ఇక్కడే నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది. లేదు గ్రానీకి డాడీని చంపితే ఇంత కోపం ఎందుకు వస్తుంది, ఇంకేదో తెలిసింది. గ్రానీ అసలు ఇరిటేటింగ్ చేయకుండా నువ్వేం మాట్లాడాలి, ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు. ఏం చెప్పాలనుకుంటున్నానా? అసలు నువ్వు మనిషివేనా? గ్రానీ ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? కన్న తండ్రి అని కూడా చూడకుండా దాసుగాడిని ఎందుకే చంపాలని చూసావు, ఎందుకు నా కొడుకుని చంపబోయావు చెప్పవే అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి గ్రానీ ఇలా అడుగుతుంది? గ్రానీ ఈ విషయం ఎవరు చెప్పారు నీతో? నీ కొడుకు దాసు చెప్పాడా? ఇప్పుడు ఎక్కడున్నాడు చెప్పు గ్రానీ. ఏ వాడెక్కడున్నాడో చెప్తే వెతికి మరీ వాడిని చంపేస్తావా? చెప్పవే. గ్రానీ అసలు నీకేమైంది? నాకేదో కాదే, నీకేదో అయింది, లేకపోతే నువ్వెందుకు ఇలా తయారవుతావు చెప్పవే. గ్రానీ నువ్వేమంటున్నావు? ఏమంటున్నానంటే వింటే అప్పుడు అలాగే దీపని అలాగే దాని కూతుర్ని చంపాలనుకున్నావు, ఎందుకంటే కార్తీక్ జీవితంలో ఆ దీప శౌర్య అడ్డుగా ఉన్నారని వాళ్ళని చంపితే కార్తిక్ని పెళ్లి చేసుకోవచ్చు అన్నావు. సరే అని వదిలేశాను. తర్వాత దశరథని సత్యపండుతో గన్తో షూట్ చేయించావు. ఎందుకు అంటే దశరథని గన్తో షూట్ చేసింది దీప అని చెప్పి దీపని శాశ్వతంగా జైలుకి పంపించడానికి అన్నావు. ఇప్పుడేమో నా కొడుకు దాసుని చంపాలని చూశావు. ఎందుకే? వాడు నీ కన్న తండ్రి, వాడిని ఎందుకు చంపాలనుకున్నావు చెప్పవే రాక్షసి. అసలు వాడికి అన్యాయం జరిగిందని ఈ ముసలోడు మీద, ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం ఆ రోజు సుమిత్ర బిడ్డని మార్చేసి దాసు కూతుర్ని, నా మనవరాల్ని ఈ ఇంటి వారసురాలు చేద్దామని నేను నేను ఇంటి వారసురాలు చేస్తే ఇప్పుడు నువ్వు ఏకంగా కొడుకుని చంపాలని చూసావా అని అంటూ ఉంటే, గ్రాని నేను నీ కొడుకుని చంపాలనుకుంది కూడా, కానీ నువ్వు నీ కన్న తండ్రిని చంపాలనుకుంటావా అని వెనకాలనే గ్రాని అవును నువ్వు విన్నదంతా నిజమే, నిజంగానే నేను నీ కొడుకు దాసుని చంపాలనుకున్నాను, అదే నా తండ్రిని. ఎందుకే ఎందుకు అంత అమాయకుణ్ణి చంపాలని చూసావు చెప్పవే, వాడు నీకు ఏ అడ్డుగా నిలబడ్డాడు అని అంటూ ఉంటే, ఎందుకంటే ఈ ఇంటి వారసురాలు ఎవరో నీ కొడుకు దాసుకి తెలుసు, ఆ విషయం అందరితో చెప్పేశాడన్న భయంతోనే చంపాలని చూశాను. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, నువ్వు ఎంతో తెగించి నన్ను ఇంటి ఈ కుటుంబానికి వారసురాన్ని చేయాలి అనుకున్నావు, కానీ నీ కొడుకు ఆ ఇంటి వారసురాలను వెతికి వీళ్ళందరికీ నిజం చెప్పి నన్ను మళ్ళీ రోడ్డును పడేయాలని చూశాడు. అందుకే చేశాను ఈ పని. ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, ఎన్ని రోజులు నీకు తెలియని నిజమేంటో తెలుసా? మన కళ్ళ ముందు తిరుగుతున్న ఈ ఇంటి పని మనిషిగా ఉన్న దీపే ఈ ఇంటి వారసురాలు. సుమిత్ర దశరథుల కూతురు శివన్నారాయణ మనవరాలు ఈ ఇంటికి ఏకైక వారసురాలు. ఈ కోట్ల ఆస్తికి దీపే వారసురాలు. ఏంటే నువ్వంటుంది నేను నమ్మలేకపోతున్నాను. దీప సుమిత్ర కూతురా? అవును, ఈ విషయం మీ దాసుకి తెలిసింది. ఇదే నిజాన్ని డాడీతో చెప్తానని బెదిరించాడు. చాలాసార్లు చెప్పొద్దని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాను, కానీ నా మాట వినకుండా చెప్తాను చెప్తాను అన్నాడు. అందుకే ఏం చేయాలో అర్థం కాక దాసుని చంపాలనుకున్నాను. కానీ నేను చేసిన తప్పేంటో తెలుసా? దాసు ప్రాణం తీయకుండా వదిలేయటం. అందువల్లే ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు కూడా నీతో ఈ నిజం చెప్పింది వాడే కదా. చెప్పు గ్రాని, ఎక్కడున్నాడు వాడు? చంపేస్తాను. ఇంకొక్కసారి నా కొడుకుని చంపుతాను అంటే నేను నిన్ను చంపేస్తాను గ్రాని. అవునే, నా కొడుకు మీద ప్రేమతోనే నేను ఈ ఇంటి వారసురాన్ని చేయాలనుకున్నాను. కానీ నువ్వు నా కొడుకు ప్రాణాలు తీస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? చూడు, అడ్డొస్తే సుమిత్రనో దశరథనో లేదంటే ఆ ముసలోనో ఎవరినైనా నీ ఆస్తి కోసం చంపుతానంటే దానికి నేను సహాయం చేస్తాను, అంతేగాని నా కొడుకు ప్రాణాలు తీస్తాను అంటే మాత్రం చూస్తూ ఊరుకోను అని అంటూ ఉంటే, గ్రాని మరి ఎలా ఈ ఇంటి వారసురాల్ని నేను ఎలా అవుతాను అని చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం ఒక్కసారిగా పక్కకు తిరిగి చూడగానే శివనారాయణ, దశరథ, సుమిత్ర ముగ్గురు కూడా అక్కడ ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళ ముగ్గురిని చూసిన జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అయిపోతారు. ఇక కార్తిక్ అయితే సుమిత్ర, దశరథ, శివనారాయణని పారిజాతం అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా దేనికో గొడవ పడుతున్నారు అని చెప్పి వాళ్ళ ముగ్గురిని బయటకు తీసుకొచ్చుంటాడు. దాంతో వాళ్ళ ముగ్గురు కూడా అక్కడికి వచ్చుంటారు. ఇక వాళ్ళిద్దరి మాటలన్నీ కూడా వినేస్తారు. ఒక్కసారిగా సుమిత్ర, ఏంటి ఏంటి మీరంటుంది? పారిజాతం అంటే నీ మనవరాల్ని ఇన్ని రోజులు మా నా మనవరాలని నమ్మించావా? మాట్లాడవేంటి? ఆ రోజు దాసుని నువ్వు చంపాలనుకుంది దీని గురించా జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక సుమిత్ర అంటే దీప, దీపే నా కూతురా? అవును దీపే మన కూతురు సుమిత్ర అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఇదేంటి ఇలా ఇరుక్కుపోయాం, అంతా నీ వల్లే గ్రాని, నా నోటితోనే అన్ని నిజాలు బయటపడేలా చేశావు అని అంటూ ఉంటే అప్పుడే కార్తిక్ అక్కడికి వస్తాడు. ఏంటి చిన్న మరదలా ఇలా జరిగిందేంటి అనుకుంటున్నావా? ఈ కార్తిక్ గాడు వేసిన ప్లానే అది. నీ నోటితో నువ్వే అందరి ముందు నిజం చెప్పడం కోసమే నేను ఇదంతా చేశాను. అవును, పారుకి దాసు మావయ్య ద్వారా నువ్వు తనని కొట్టిన విషయం తెలిసేలా చేశాను. ఈ అలాగే నీ నోటితోనే దీపే ఇంటి వారసురాలని చెప్పేలా చేశాను. ఏంట్రా నువ్వంటుంది అంటే ఈ విషయం? అవునత్త, దీప ఇంటి వారసురాలన్న విషయం దీప కత్తితో పొడిచిన రోజే నాకు తెలిసింది. అందుకే ఎలా అయినా దీపని మీకు దగ్గర చేయడం కోసమే నేను ఇన్ని రోజులు మీ ఇంటి పని వాళ్ళలాగా చేశాను. దీప కూడా మీకు దగ్గర అవడం కోసమే, మీరే తన తల్లిదండ్రులను తెలిసినాక కూడా మిమ్మల్ని జోష నుంచి కాపాడుకోవడం కోసం తను కూడా ఈ ఇంటి పని మనిషి అయింది. మీ అందరూ ఎంత అసహ్యించుకుంటూ చీకొట్టినా సరే మీ అందరినీ కాపాడడం కోసం దీప ఈ ఇంట్లో పనిదానిలా మారింది అని వెనకాలే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక దశరథ అలాగే సుమిత్ర, శివనారాయణ కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.